Karimnagar లో రిటైర్డ్ ఎంప్లాయీస్ ఆందోళన బాట పట్టారు. karimnagar పీఎఫ్ కార్యాలయం ఎదుట ధర్నా నిర్వహించారు. అనంతరం 7500+ డిఏ మరియు మెడికల్ ఫెసిలిటీ కల్పించాలంటూ పిఏఎస్ కమిషనర్కు వినతి పత్రాన్ని సమర్పించారు. ఇక RTC housing, ACC, cooperative, FCI తదితర శాఖలకు చెందిన ఉద్యోగులకు తక్కువగా పెన్షన్ రావడంతో ఆర్థిక ఇబ్బందులు ఎదుర్కొంటున్నామన్నారు రిటైర్డ్ ఉద్యోగులు. ఇక తమకు ఇప్పుడు 7500+ డిఏతో పాటు మెడికల్ ఫెసిలిటీ కల్పించి ఆదుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో ప్రధాన కార్యదర్శి E Tirumala Reddy, working president Gadapa Kotesh Kumar, joint secretary A Madhavareddy, P Suryarao, Surabhi Shankaraiah, Venkatreddy, Janardhan, Narayana, Ramachandram, Anjaneyulu, Sambaiah, Sadiq తదితరులు పాల్గొన్నారు.
మరి 7500 ప్లస్ డిఏ, తర్వాత హెల్త్ కార్డ్స్ కూడా ఇవ్వాలని, తర్వాత అలాగనే మనందరికీ 7500 కంపల్సరీగా చెల్లించాలనే ఉద్దేశంగా మేము ఇవాళ కమిషనర్ గారికి రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. మరి అక్కడ ఢిల్లీలో కూడా మరి ఫైనాన్స్ మినిస్టర్ కూడా ఒప్పుకున్నట్టు తెలుస్తున్నది. ఇంకా దగ్గర వరకు వచ్చేసింది, కంపల్సరీ వస్తుందనే ఆశ అందరిలో ఉన్నది. కాబట్టి ఈరోజు మనందరం జిల్లా మొత్తం పాల్గొని వాళ్ళ నిరసన తెలపడం జరుగుతుంది. పిఎఫ్ ఆఫీస్ ముందు కమిషనర్ గారు కూడా స్పందించి వారు కూడా సంతోషంగా అది పంపిస్తా అని చెప్పారు. మరి వారు కూడా మనకు సహాయ సహకారాలు అందిస్తున్నారు. ఈరోజు అశోక్ రావత్ గారి యొక్క విప్లవం, ఆయన యొక్క ఎడ్యుటేషన్ చాలా అందరికీ ఉపయోగకరంగా ఉన్నది. మరి.
ఆల్ ఇండియా లెవెల్లో మేము అన్ని కార్పొరేషన్లు కలిసి ఈరోజు పిఎఫ్ కమిషనర్కు వినతి పత్రం ఇచ్చడం జరిగింది. అదేవిధంగా మొత్తం చాలామంది కార్మికులు అందరూ కలిసి ఈపీఎస్ 95 పెన్షన్ గురించి ధర్నా నిర్ణయించడం జరిగింది. మరియు అదేవిధంగా మాకు ఇప్పటి వరకు 7500 ప్లస్ డిఏ ఇప్పటివరకు ఇవ్వలేదు. కావున కేంద్ర ప్రభుత్వము ఇకనైనా సహించి మాకు 7500 ప్లస్ డిఏ ఇవ్వాలి. మరియు అదేవిధంగా మా కమాండర్ అశోక్ రావత్ ఆధ్వర్యంలో చాలామంది ఆల్ ఇండియా లెవెల్లో మేము ధర్నా చేయడం జరుగుతుంది.